నమస్తే అందరికీ, ఎందరో రైతులు అందరికీ నా వందనాలు. ఈరోజు అయితే మా పక్కనే ఉన్న టౌన్కు నకిరేకల్కి అయితే వెళ్ళాం కొత్త పంపు తేవడానికి. ఇక మా అల్లుడు నేనైతే పాత పంపు తీసుకొని వచ్చినాం. ఇగో ఇదైతే మన పాత పంపు. ఇది గిట్లా Honda G X twenty five four stroke. Same ఇదే పంపు కొత్తది తీసుకుందాం అనుకుంటున్నాం. ఇది కొంచెం రిపేర్కి వచ్చింది. ట్వెల్వ్ ఇయర్స్ అయితే ఏ రిపేర్ లేకుండా మంచిగా పనిచేసింది. ఇప్పుడు మారుద్దామని తెచ్చినాం. ఇదైతే ఎక్స్చేంజ్ ఇచ్చి కొత్తది అయితే తీసుకున్నాం. అట్నే ఒక యాభై మీటర్లు పైప్ తీసుకున్నాం. ఇందులో ఏమేమి వస్తాయో చూపిస్తా. ఇదే మన కొత్త Honda G X twenty five four stroke Honda pump అయితే మస్తు పనిచేస్తుంది. ఇక డబ్బా ఏమో అగ్రిమేట్, made in Japan, only engine AGRI Honda. ఇందులో అయితే మనకు ఒక గౌరవ వచ్చింది, tool kit, manual, manual book, service book, mask, specs, గ్లౌజులు, గో త్రీ నాజిల్స్ది గన్ ఒకటి, వాచర్స్ ఒకటి, ఇవన్నీ వచ్చినాయి. ప్లీజ్ సబ్స్.